నమస్తే, నేను ఇందు. సినీ నటుడు స్వర్గీయ శ్రీ మందాడి Prabhakar Reddy గారు దానం చేసిన ఆస్తి విలువ ఆరు వందల కోట్లు పైమాటే. మనము ఎంతో అభిమానించే రీల్ హీరోల కంటే పెద్ద రియల్ హీరో. సినిమా కార్మికుల కోసం, వారికి ఉండటానికి ఇళ్ల స్థలాల కోసం Prabhakar Reddy గారు కోట్ల విలువ చేసే తన భూమిని దానం చేశారు. ఆయన వల్లే చిత్రపురి కాలనీ ఏర్పడింది. సినిమాలనే నమ్ముకుని జీవనం సాగిస్తున్న సినీ కార్మికులకు గూడు ఇవ్వాలనే ఆలోచనతో Prabhakar Reddy దానం చేసిన భూమి విలువ అక్షరాల ఆరు వందల కోట్లు పైమాటే. ఇప్పుడది ఇంచుమించుగా వెయ్యి కోట్ల వరకు ఉంటుందని అంటున్నారు. ఆయన చలవ వల్లే ఇప్పుడు సినీ కార్మికులంతా సొంతింట్లో ఉంటున్నారు. అందుకే మనం గొప్పగా చెప్పుకుంటే అభిమానించే హీరోల కంటే Prabhakar Reddy వెయ్యి రెట్లు గొప్ప. Prabhakar Reddy స్వస్థలం ఉమ్మడి నల్గొండ జిల్లాలోని తుంగతుర్తే. ఎంబీబీఎస్ చదివిన Prabhakar Reddy డాక్టర్ కావాల్సి యాక్టర్ అయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చివరకు మిగిలేది సినిమా ద్వారా నటనలోకి అడుగుపెట్టారు. నాలుగు వందలకు పైగా సినిమాల్లో నటించారు. ఇందులో ఎక్కువగా విలన్ పాత్రలు వేశారు. అందుకే Prabhakar Reddy ని చూడగానే విలన్ అనే అభిప్రాయం మనలో చాలా మందికి కలుగుతుంది. జయప్రద మూవీస్ పేరుతో ఆయన సినిమాలు కూడా నిర్మించారు. పలు సినిమాలకు కథలు అందించారు. ఈ క్రమంలో ఆనాటి హీరోలకు దీటుగా డబ్బులు సంపాదించారు. చిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు అప్పటి హీరోలతో పాటు సినిమా ఇండస్ట్రీలో స్థిరపడిన చాలా మంది హైదరాబాద్ లో స్థలాలు కొనుగోలు చేశారు. Prabhakar Reddy కూడా వారితో పాటు గచ్చిబౌలి సమీపంలో పదెకరాల స్థలం కొన్నారు. ఆ స్థలాన్ని సినిమాలే జీవితంగా బతుకుతున్న సినీ కార్మికులకు దానంగా ఇచ్చారు. మద్రాసులో ఉన్నప్పుడు కూడా ఆయన సినీ కార్మికులను బాగా చూసుకునేవారు. ఎందరికో తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చేవారు. పరిశ్రమ హైదరాబాద్ కు వచ్చాక ఆయన సినీ కార్మికుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ సినీ కార్మికుల సమైక్యను ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా పనిచేశారు. హైదరాబాద్ వంటి మహానగరంలో సినీ కార్మికుల సగం సంపాదన ఇంటి అద్దెలకే పోతుందన్న వారికి ఒక సొంతిల్లు ఉంటే బాగుంటుందని అనుకున్నారు. ఇందుకు గాను తానే ఒక అడుగు ముందుకేసి తన పదెకరాల భూమిని సినీ కార్మికులకు ఇళ్ల స్థలాలకు కేటాయించారు. ప్రభుత్వాన్ని ఒప్పించి మరికొంత భూమిని ఇప్పించారు. ఇలా సినీ కార్మికుల కోసమే చిత్రపురి కాలనీ ఏర్పాటైంది. ఇప్పుడు ఇది చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీలు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వంటి వాటి మధ్యలో ఉంటుంది. ఈ కాలనీలో ఇళ్ల స్థలాల విలువ విపరీతంగా పెరిగింది. ఈ ప్రాంతంలో ఒక్క ఎకరం ధర కనీసం యాభై కోట్లు ఉంటుంది. అంటే Prabhakar Reddy దానం చేసిన స్థలం విలువ ప్రస్తుతం ఆరు వందల కోట్లకు పైగానే ఉంటుంది. Prabhakar Reddy చొరవ వల్ల చిత్రపురి కాలనీలో ఇళ్ల స్థలాలు పొందిన సినీ కార్మికులంతా చిన్న చిన్న ఇళ్లను నిర్మించుకుని ఇంటి అద్దెల బాధను తప్పించుకున్నారు. సంపాదించే డబ్బులతో కుటుంబాన్ని హాయిగా పోషించుకుంటున్నారు. తమ కోసం ఇంత చేసిన Prabhakar Reddy వారు ఎప్పటికీ మర్చిపోరు. అందుకే ఆయనకు గుర్తుగా తమ కాలనీకి డాక్టర్ ఎం Prabhakar Reddy చిత్రపురి కాలనీగా పేరు పెట్టుకున్నారు. అరవై రెండు ఏళ్ల వయసులో పంతొమ్మిది వందల తొంభై ఏడులో Prabhakar Reddy తుది శ్వాస విడిచారు. సినిమాల కోసం, సినీ కార్మికుల కోసం ఇంత చేసిన Prabhakar Reddy కి ఎందుకో ఇండస్ట్రీలో దక్కాల్సిన గౌరవం దక్కలేదనే చెప్పాలి.